Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు బాగుండాలని నేను నమ్ముతున్నాను. ఈరోజు ఈ రీతిగా మీ ముందుకు రావటానికి కారణం ఏమిటంటే, మరి సంఘాలని కాపాడుకోవాలి, సంఘములో ఉన్న ప్రజలని కాపాడుకోవాలి. ఎందుకంటే మూర్ఖుడు చెవుకొస్తున్న ప్రతి మాటకి చెవొగ్గుతాడని సామెతల గ్రంథములో రాయబడి ఉంది. మూర్ఖుడు యొక్క గుణము గాని వాని యొక్క హృదయ ఆలోచన గాని ఎలాగా ఉంటది అంటే, ఉదాహరణకి ఈ మూర్ఖులుగా ఉన్న వ్యక్తులు ఈ ఎవరయ్యా అంటే, సామెతల గ్రంథములో స్పష్టంగా మనకి సాక్ష్యం ఇవ్వబడుతుంది. బుద్ధిహీనుడుగా ఉన్నవాడు కూడా, మూర్ఖుడుగా ఉన్నవాడు కూడా వినపడుతున్న చెవుకు వస్తున్న ప్రతి మాటని వారు ఏం చేస్తారంటే ప్రతిదానికి చెవొగ్గుతూనే ఉంటారు. అతను స్పష్టంగా చెప్పిన మాట లేఖనానుసారముగా ఉన్నదా? లేఖనాలు ఏం చెబుతున్నాయి? పరిశుద్ధ గ్రంథమైన బైబులు ఏం సాక్ష్యం ఇస్తుంది? ఈ మూర్ఖులు చెప్పిన మాట కల్లా చెవుగ్గుతారు. అందుకు సంఘములో ఉన్న వ్యక్తులని తో పాటు విశ్వాసులను కూడా, సంఘమును, సంఘములో ఉన్న పరిచారకులని, విశ్వాసులని అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉన్నది. ఎందుకు నేను ఈ మూర్ఖులు అన్నానంటే, ఈ మూర్ఖులు అనేవారు ఎవరయ్యా అంటే, వారిని కూడా కాపాడాల్సిన బాధ్యత ఒక దేవుణ్ణి దాసునిగా, దేవుణ్ణి సేవకునిగా నా మీదనే ఉన్నది. ఈ యొక్క భారము, బాధ్యత ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీస్తు యేసు రక్తములో కడగబడిన ప్రతి క్రైస్తవుని మీద ఉన్నది. గమనించాలి.
గుర్తుపట్టండి. నేను మూర్ఖులు అని మాట్లాడాను. మూర్ఖులు ఎవరయ్యా అంటే మరి వారిని కాపాడుకోవాల్సిన అవసరత కూడా మన మీదనే ఉన్నదని ఎందుకు అన్నాను అంటే, మరి మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేనో వచనములో సర్వలోకమునకు సర్వ సృష్టికి వెళ్ళి మీరు సువార్తను ప్రకటించండి. సర్వ సృష్టికి అంటే ఈ భూగోళం ఎంత దూరం అయితే ఉన్నదో, మనుషులు ఎంత దూరం అయితే సంచరిస్తున్నారో వారందరికీ సువార్తని ప్రకటించండి. అయ్యా మరి వాళ్ళు వినరు కదయ్యా, వారు మూర్ఖులు కదయ్యా, వారు ఆ మూర్ఖత్వములోనే ఉన్నారు కదయ్యా, మూఢ ఆచారాలలోనే కొట్టుమిట్టాడిపోతున్నారు కదయ్యా, మరి నేను చెప్పినా కూడా వారు వినరు కదయ్యా అని మనము ప్రభువారిని అడిగిన ప్రభువారు అంటాడు, మీకు నేను చెప్పిన పనే మీరు చేయటం, ఆర్గ్యుమెంట్లు అవసరం లేదు. మూర్ఖులు అని నేను చెప్పాను కదా, ఎవరో తెలుసా మూర్ఖులు ఎవరండి? ప్రలోభాలు పలుకుతూ రకరకాలుగా మాట్లాడటము, రకరకాలుగా విషబీజాలు నాటాలని, మతాలను మతానికి అర్థం తెలియని ఈ ప్రబుద్ధులు, మూర్ఖ శిఖామణులు, ఈ మూర్ఖత్వములోనే ఉన్న ఆ మూర్ఖత్వం మూఢాచారాలనే పులమాలని చూస్తూ ఇంత టెక్నాలజీ పెరిగిపోయింది. మరి ప్రజలందరూ కూడా తెలుసుకుంటూ ఉన్నారు, చాలా మందిలో మార్పు కలుగుతూ ఉంది. మరి ఇంత టెక్నాలజీ పెరిగిన ఈ తరుణంలో కూడా మన యొక్క తరములో కూడా మూర్ఖులు ఉన్నారు. ఈ మూర్ఖులు ఎవరయ్యా అంటే ఈ కౌంటరు లేక వీరి యొక్క హృదయాలు వెలిగించాలి, దిద్దుబాటు కలగాలి, వీరి యొక్క జ్ఞానేంద్రాలు వెలిగించబడాలి. ఏమండోయ్, జ్ఞానేంద్రాలు వెలిగించాలి.
ఈ మూర్ఖులు ఎవరో కాదు, బోకరైన లలిత కుమారు, రాధా మనోహర దాసు, కరుణాకరు సుగుణ. ఈ మూర్ఖుల బాధ్యత కూడా ఒక దేవుని సేవకునిగా, దేవుని దాసునిగా నా మీదనే ఉన్నది. ఎందుకంటే వీరు సందేహమేమి లేదు, వీరు మూర్ఖులు అని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. ఈ స్వభావము రీతిగా బాల్యము నుండే బాల్యములో నుండే మూర్ఖుడికి బాల్యము నుండే మూర్ఖత్వము, మూఢత్వము వారిలోకి వస్తుంది. ఎందుకంటే ఆదాము ఎప్పుడైతే ఆజ్ఞ ధిక్కరించాడో, దేవుని మాటని మరి చెప్పిన మాటను మీరిపోయి ఆజ్ఞ ధిక్కరించిన ఆ యొక్క పాపమనే శాపము ఎప్పుడైతే సంక్రమించిందో ఆ క్షణాన్ని ప్రథప్రథముగా ఉన్న ఆదాము ప్రథమ మానవుడే దారి తప్పాడు. తనలో నుండి వచ్చిన వారి మందరిమి మనమందరము కూడా అదే కోణానికి చెందిన వారిమి. అయితే గతములో మనము కూడా మూర్ఖత్వముతోనే ఉన్నాం. క్రీస్తుకు ఎలపట ఉన్నప్పుడు అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణమనే అంధకారం అనే చీకటిలోనే కూర్చొని ఉండిపోయిన రోజులు ఉన్నాయి. అయితే మన మనోనేత్రాలు వెలిగించాడు ప్రభువారు. ఈనాడు ఈ యొక్క మూర్ఖుల మనోనేత్రాలు కూడా వెలిగిస్తాడు. నేను దేవుని మీద ఆనుకొని చెబుతున్న మాట, గత పది సంవత్సరాలుగా పరలోకములో జరుగుతున్న ఆ యొక్క సంతోషము ఈ భూలోకములోనే నేను అనుభవిస్తూ ఉన్నా. నా సావాసము దేవుడితో నాకున్న అనుభూతి గత పది సంవత్సరాలు గత పది సంవత్సరాలుగా ఆయనతో నేను నడవటం మొదలుపెట్టిన కారణం ఆ రోజు నుండి ఈ రోజు నుండి ఈ రోజు వరకు కూడా నాకు దేవుని మనసు నాకు చాలా స్పష్టంగా ఆయన మనసు నాకు అర్థమైంది. ఎందుకంటే ఆయన మూర్ఖులుగా ఉన్న మనందరి కోసమును, విలువ లేని ఈ యొక్క జీవితాల కోసమును విలువైన తన రక్తమును చిందించాడు. అల్పులము అయోగ్యులము యేసు ప్రభు వారి దగ్గరికి యేసు అనే మాట కూడా అనలేని వారిమి, అనకూడని వారిమి, అభివిత్తులుగా ఉన్న వారిని ఈ ఈ మూర్ఖులు కనులు వెలిగించటానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ఈ రాధా మనోహర దాసు కావచ్చు, కరుణాకర సుగుణ, బోకర లలిత కుమారు, ఇంకా ఎంతమంది అయితే ఉన్నారో అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్న వారందరికీ ఈయన కౌంటర్. నేను అడిగాను, తండ్రి ప్రభువా, గతములో నేను పట్టిన దానికి మూడే కాళ్ళు అన్నాను, ఇదే కోణానికి చెందిన వారు ఇప్పుడు కూడా మూర్ఖులు మూర్ఖత్వములో ఉన్నవారు చాలా మంది ఉన్నారయ్యా. వారికి నేను ఎలాగ బోధించాలి, వారికి నేను ఎలాగ వారి కళ్ళు తెరిపించాలి, మరి ఏంటయ్యా నేను వారికి చెబితే వారు ఎక్కడ నమ్ముతారు, నేను వారికి చెప్పాల్సిన బాధ్యత నాకు ఎందుకు అని నేను అడిగినప్పుడు అప్పుడు ఒక సూచనగా ఎగసాయమును ఎగసాయం చేస్తున్న రైతులను, పొలాన్ని, అంటే ఈ కరుణాకరు సుగుణ, రాధా మనోహర దాసు, బోకరని లలిత కుమారు, ఇంకా ఎంతో మంది ఉన్నారు. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్నవారు చాలా మంది ఉన్నారు. వీరితో తర్కానికి వీరితో తర్కానికి కూర్చోవాలి, వీరికి జ్ఞానోపదేశము చేయించాలి, చెయ్యాలి, వీరి యొక్క మనోనేత్రాలు వెలిగించాలి అని నేను కంకణం కట్టుకొని, అనగా యేసే శ్వాసగా, ఆయనే ధ్యేయంగా, ఆయన మాటే ఊపిరిగా ముందుకు పోతున్న తరుణములో ఇలాంటి మూర్ఖులకి వారి యొక్క మనోనేత్రాలు వెలిగించాలి అని క్రీస్తు యేసు దాసునిగా ఆయన నాకిచ్చిన అధికారము కొలదిగా ఇలాంటి మూర్ఖులకి జ్ఞానేంద్రాలు వెలిగించాలని నేను మానక నేను అసలుకి బతికి ఉన్నదే ఇలాంటి మూర్ఖులు జ్ఞానేంద్రాలని వెలిగించటానికి మాత్రమేనని నాకు అర్థమైన ఆ తరుణములో నేను ఎలాగ వీరికి తెలియజేయాలి, వీరికి ఎలాగ నేను బోధించాలి, వీరు మూర్ఖులు కదా, వీరు పట్టిన దానికి మూలే మూడే కాళ్ళు అంటారు కదా, వీరు అపవిత్రమైన వాటిని కూడా ముట్టుతా ఉంటారు, అవి కూడా మాకు పవిత్రం అంటారు కదా, ఇలాంటి మూర్ఖులుకి నేను ఎలాగ చెప్పాలి అన్నప్పుడు భగవంతుడు నాకు ఒక దర్శనమును చూపించాడు. ఏంటయ్యా అంటే, దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలందరూ కూడా స్పష్టంగా నమ్ముతారండి. మూర్ఖులైతే నమ్మరు, కానీ దేవుని ప్రజలు, దేవుని మీద ఆనుకున్న వారు స్పష్టంగా నమ్ముతారు. పొలాన్ని చూపించాడు, పొలములో వ్యవసాయం చేసే రైతును చూపించాడు. ఏంటి అంటే పొలము వ్యవసాయం చేస్తూ ఉన్నాడు, అంటే పొలాన్ని దున్నుతూ ఉన్నాడు, పదును చేస్తూ ఉన్నాడు, అరకలు కట్టి ఆ అరకలలో మరి అంతా కూడా సాగు చేసి మరి వ్యవసాయము చేసిన తర్వాత మరి ఎద్దులతో రైతు మరి ఎద్దుల ద్వారాగా ఇత్తనాలని వెదబడుతూ ఉన్నాడు, అంటే ఇత్తనాలని పొలములో నాటుతూ ఉన్నాడు. రైతు ఏం చేశాడు? పొలమంతా కూడా సదును చేసి మరి ఇత్తనము పొలములో నాటి వచ్చేసాడు. ఇక్కడ ఒక ఒక సంఘటన నాకు ఎదురైంది. నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఆ దర్శనం భావన ఏంటి, ఈ ఈ యొక్క సంఘటన ఎందుకు నాకు ఎదురైంది అంటే, ఈ మూర్ఖులతో మాట్లాడాలి, ఈ మూర్ఖుల మనోనేత్రాలు వెలిగించాలి, వీరే కాదు చాలా మంది ఉన్నారు, వీరందరి కనులు వెలిగించాలి అని నేను వీరితో తరకానికి కూర్చోవడానికి కూడా, పేసుకు పేసు కూర్చోవటానికి కూడా సిద్ధపడినప్పుడు ప్రభువారు ఈ దర్శనాన్ని నాకు బయలుపరిచినప్పుడు రైతు ఇత్తనాలు వేసి ఇత్తనాలని వెదజల్లి వచ్చేసాడు. తర్వాత కొన్ని పక్షులు కొన్ని రకాలుగా ఆ పక్షులు ఆ పొలములో వాలి ఆ ఇత్తబడు ఆ ఇత్తిన ఆ ఇత్తనాలని మింగివేసి వెళ్ళిపోతూ ఉన్నాయి. కొన్ని విత్తనాలు చాలా లోపలికి వెళ్ళిన ఆ కారణాన్ని బట్టి ఆ విత్తనాలని ఆ యొక్క పక్షులు ముట్టలేకపోయాయి. అలాగా తర్వాత మరస మరనాడు రైతు పోయి చూసుకుంటే ఇసారకపోయి కొన్ని మొక్కలు మరిశాయి, కొన్ని విత్తనాలు పైన ఉన్న విత్తనాలని పక్షులు తీసుకొని పోయాయని గ్రహించి మరలా కొన్ని విత్తనాలు తీసుకెళ్ళి నాటటం మొదలుపెట్టాడు. దాన్ని అలాగనే విడిచిపెట్టలేదు. ఇది ఉపమానం అనుకోనండి, ఇది నాకు కలిగిన దర్శనం. ఈ దర్శనము ఎందుకు కలిగింది అని నేను ఆలోచిస్తే, నేను ఈ మూర్ఖులతో వితండవాదము, మరి మూర్ఖులతో కూకున్నవాడు మళ్ళా ప్రత్యర్థిగా ఉన్నవాడు కూడా వితండవాదం చేసినట్లే. మరి ఎట్లన్నా కానీ వీరి కనులు తెరిపించాలి. నేను పొందుతున్న ఈ యొక్క సంతోషము, ఈ సమాధానము, ఈ యొక్క మూర్ఖులు కూడా, అంటే ఈ యొక్క అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్న ఈ మూర్ఖులు కూడా వెలిగించబడాలి, నాతో కలిసి పరలోకము చేరాలి. ఎందుకంటే చాలా ప్రమాదం ఉంది. నిర్గమకాండము నిర్గమకాండము మోషే నిర్గమకాండము మూడో అధ్యాయములో దేవుని యొక్క పర్వతము దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవుడు మోషేని పిలిచినప్పుడు మోషే అంటాడు, అయ్యా నాకు నత్తె నేలక మందం, నా మాట నాకే సరిగ్గా అర్థం కాదు, నేను వారికి చెప్పినప్పుడు వారు వింటారా? నేను వారితో వేళబోయి చెప్పాను, నా మాట నాకే సరిగ్గా అర్థం కాదు, నత్తె పెదవులు కలిగిన వాడును, నేను పోయి చెబితే ఆ మూర్ఖులు వింటారా అని చెప్పి భగవంతుడితో మాట్లాడాడు మోషే. అప్పుడు భగవంతుడు అన్నాడు, వెళ్ళు, నేను నీకు తోడుగా ఉన్నాను, చెప్పు, అడిగితే చెప్పు, నేను ఉన్నవాడును ఉన్నవాడును దేనికి ఉన్నవాడివి? అన్నిటికీ చాలిన వాడును. మీ మొర నిశ్చయముగా దేవుడు విన్నాడట, మీ పితరుల దేవుడు విన్నాడట. ఎవరు? యాకోబు, ఇస్సాకు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు విన్నాడట. మన పితరుల దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు విన్నాడట. నేనే ఉన్నవాడును అనువాడునని చెప్పు అని నేను మోషేకి చెప్పినప్పుడు మోషే వెనుతిరిగక వెళ్ళి అక్కడ కొన్ని సుమారు అనేక శ్రమలు, అంటే మూర్ఖుల కాడికి వెళ్ళినప్పుడు అనేక రకాలైన పరిస్థితులు ఎదురవుతాయి. ఎటనన్నా కానీ వారికి కూడా ఈ యొక్క ఆనందము, సంతోషము, అనగా పరలోక రాజ్యము మోక్షముకు చేరక మునిపే ఈ భూలోకములోనే నేను సంతోషముగా మనశ్శాంతి కలిగి ఉన్న నా యొక్క అనుభూతి ఈ మూర్ఖులకు కూడా వెదజల్లాలి. ఒక రైతు విత్తనాలను ఎలాగైతే పొలంలో తీసుకెళ్లి వేసిన తర్వాత అవి మలిసినా మలవపోయిన ఎవరికి అనవసరం? రైతుకు అనవసరం. రైతు విశ్వసించాడు, విత్తనాలను వెదజల్లి వచ్చాడు. అవునా? అవి మలిపించేది, మలిసేది, మలిపించువాడు సృష్టించిన సృష్టికర్త. Praise Lord. అలాగనే మోషే చెప్పాడు. చెప్పిన తర్వాత మోషేతో భగవంతుడు మాట్లాడాడు. నేను ఉన్నవాడును అనువాడునని చెప్పన్నాడు. వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడినప్పుడు వారు కూడా ఆ మూర్ఖత్వం నుండి, వారు కూడా ఆ బానిస సంఖ్యల నుండి వారు ఎక్కడికి వచ్చారు? దేవుని పర్వతం దగ్గరికి వచ్చారు దాదాపుగా. అయితే మూర్ఖులతో సావాసం ఎలాగ ఉంటుందంటే, ఈ మూర్ఖులు చెప్పినా కూడా వినలేరు. అయితే నాకు అనవసరం, ఈ బోకర లలిత కుమారు, కరుణాకర్ సుగుణ, రాధా మనోహర్ దాసు, ఇంకా ఎంతోమంది అయితే అజ్ఞానమని అంధకారమనే చీకటిలో ఉన్నారో, చెప్పటమే నా ధర్మం, వినకపోతే మీ కర్మం. చెప్పటమే నా ధర్మం, వినకపోతే వారి కర్మ. పొలములో రైతు వేసి విత్తనాలు విత్తి వస్తున్నాడు, ఎదజల్లి వస్తున్నాడు, విత్తనాలని ఎదబెట్టి వస్తున్నాడు. అయితే అది మలిసేనా మలవపోయేననే సంగతి రైతుకి అనవసరం. ఎందుకంటే విశ్వాసం ఉంచి రైతు విత్తనాన్ని నాటి వస్తున్నాడు. వ్యవసాయం చేసి దానికి కావలసినంతా కూడా సదును చేసి పదును చేసి తర్వాత విత్తనాలని విత్తి వస్తున్నాడు. అయితే మలిపించేవాడు భగవంతుడు.
Praise lord. అలాగనే ఈ మూర్ఖులు మనోనేత్రాలు వెలిగించబడతాయని నేను నమ్ముతూ విశ్వసిస్తూ, ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ యొక్క మరి ఇత్తిన వాక్యమును దుష్టుడు వచ్చి ఈ రాధా మనోహర దాసులో కావచ్చు, బోకర లలిత కుమారులో హృదయంలో కావచ్చు, కరుణాకర్ సుగుణ హృదయంలో కావచ్చు, ఈ ఇత్తిన వాక్యము దొంగలించుకున్నట్లుగా, అంటే మత్తయి సువార్త పదమూడో అధ్యాయము పంతొమ్మిదో వచనములో ఇత్తిన వాక్యము దుష్టుడు వచ్చి ఎత్తుకొని పోతాడని రాయబడి ఉంది. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, ఇలాంటి మూర్ఖుల మనోనేత్రాలు వెలిగించబడునుగాక. దుష్టుడు వీరి హృదయంలోకి రాకుండా ఆ దుష్టక్రియల నుండి వారు విడుదల పొందుదురుగాక. ఈ మూర్ఖులు కూడా మారు మనసు పొంది ప్రభువుని యేసు క్రీస్తు వారి పేరిట వీరికి కూడా రక్షణ, వీరి పేరు కూడా జీవగ్రంథమందు రాయబడునుగాక.